షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. భక్తుడైనటువంటి పౌలు చక్కని సలహా ఇస్తూ ఉన్నాడు. ఈ సలహా ఎందుకు అంటే ఆధ్యాత్మికంగా అందరము ఎదగాలని కోరుకుంటున్నాడు. సంగీతముల గురించి, కీర్తనల గురించి, ఆత్మ సంబంధ పద్యాల గురించి మాట్లాడుతూ ఇవి ఉండాలి, ఒకరికొకడు బోధించుకోవాలి, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోవాలి, అది కూడా కృపాసహితముగా. మీ హృదయంలో దేవుని గురించి పాట పాడండి అంటూ చివరిలో అంటాడు, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా ఉండాలి. దేవుని వాక్యం మన హృదయంలో నివసిస్తే మనం పూర్తిగా రూపాంతరం చెందుతామండి. సరైనటువంటి ఆ ట్రాన్స్ఫార్మేషన్ మనం చూడగలుగుతాం. ఎందుకంటే వాక్యము క్రీస్తే. వాక్యము మనల్ని జ్ఞానవంతులుగా చేస్తుంది. మన మాటలు, మన ఆలోచనలు క్రీస్తు వలె ఉండేటట్లు చేస్తుంది. నిజంగా మన హృదయంలో వాక్యము కానీ నివసించి ఉన్నట్లయితే పాత రోత పాపపు మార్గముల నుండి మనల్ని పరిశుద్ధపరుస్తుంది. అంతేకాదు, ఆ వాక్యమే మనల్ని ఒక ప్రత్యేకమైన పరిశుద్ధమైనటువంటి సేవ కొరకు మనల్ని సెపరేట్ చేస్తుంది, వేరుపరుస్తుంది. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తు లాంటి జీవితం. మన ఇష్టం కాదు, మన బాధ్యత అనేది కాదు. ఆ మాటకొస్తే యేసుక్రీస్తే మన వ్యక్తిగతమైనటువంటి ఆహారం అయి ఉండాలి.
మన హృదయంలో వాక్యం ఉందా? దాంతో నింపుకుంటున్నామా? క్రీస్తు మన వ్యక్తిగతమైన ఆహారమై ఉండాలి అంటే, ఆ విధంగా చేయాలంటే పరిశుద్ధాత్మ మనల్ని నింపి మనల్ని నియంత్రించుటకు మనం పర్మిషన్ ఇవ్వాలి. ఆత్మదేవుని యొక్క ఆధీనంలో మనం ఉండాలి. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మనలోనే ఉండాలి. పాపముతో నిండినటువంటి మునుపటి చీకటి లోకానికి మనం దిక్కూడదండి. ఆ పరలోకపు ఆహారం అందించేటువంటి విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం ఉండకూడదు. మనకు ఒక యాంకర్ ఉన్నారు. యేసుక్రీస్తు యొక్క ఏకైక యాంకర్, వ్యాఖ్యాత ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్మునితో ఎడతెగని అనుబంధం కలిగి ఉండాలి మనం. అప్పుడే ప్రశాంతంగా పర్వత శిఖరాలపై మన జీవితాన్ని గడపగలమండి. పరిశుద్ధాత్ముడు మనలోనే ఉన్నాడు కాబట్టి అనుక్షణం మనం ఆయన స్వరం వినగలుగుతాం. ఆయన నడిపింపుకి విధేయులమై జీవిస్తాం. ఒక్కొక్క పర్యాయము వాక్యం వాక్యమే, మన వాగుడు వాగుడే అన్నట్లు ఉంటారు మరికొందరు. అంటే వాక్యమునకు విలువ ఉండదు. హృదయంలో వాక్యము లేదు అంటే పరిశుద్ధాత్మ ఆధీనంలో మనం లేనట్టే కదా. ఆయన వాక్యమును ధ్యానించటం ద్వారా మనము దేవుణ్ణి ఎలా అనుసరించాలో నేర్చుకోగలుగుతామండి. కేవలము చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు వాక్యాన్ని. దైవ వాక్య ధ్యానం మన జీవితంలో ఉంటే నేను దేవుణ్ణి ఎలా వెంబడించాలో నాకు అర్థమవుతుంది. దీని అర్థం ఏమిటంటే మనం వాక్యం చదవటానికి సమయాన్ని ఖర్చు పెట్టాలి. అన్ని విషయాల్లో టైం అంతా వేస్ట్ చేసేసి దేవుని వాక్యం దగ్గరికి వచ్చేటప్పటికి కొందరు చూడండి, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గబాలన క్యాలెండర్ దగ్గర నిలబడతారు. ఒక పొట్టి వాక్యం నా కోసం ఏది ఉందా అని చూసుకుంటారు, అవును అని వెళ్ళిపోతూ ఉంటారు. సమయం ఎక్కడ వెచ్చిస్తున్నాం? ఏ వాక్యమైతే చదివామో ఆ చదివిన దాని గురించి ఆలోచించాలి. వాక్యము ద్వారా దేవుని మనస్సు మనం తెలుసుకుంటాం. ఆయన కోరుకున్నట్లు జీవించాలంటే మనలో ఏ ఏ మార్పులు రావాలి అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. దేవుని వాక్యము చదివి దాని గురించి ఆలోచించటమే మన అనుదిన జీవితంలో దాన్ని అన్వయించుకే దిశగా వేసే మొదటి అడుగు అవుతుంది. అది అసలు వాక్యమే లేనప్పుడు, వాక్యం చదవనప్పుడు, దాన్ని ధ్యానించినప్పుడు మన అడుగులు ఎలా పడతాయి? మన హృదయ సింహాసనం మీద క్రీస్తు ఆసీనుడై ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క వ్యాఖ్యాత అయినటువంటి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాట్లాడినప్పుడు మన అడుగులు సరిచేసుకుంటూ ఉంటాం.
వాక్యమై ఉన్నటువంటి క్రీస్తును జీవాహారము నేనే అన్నాడు కదండి. ఆ మాట చెప్పినటువంటి ఆ ప్రభువుని మనం భుజించగలిగితే మనం అన్ని విధాలుగా ఆత్మీయతలో పెరగగలుగుతామండి. అలా ఉండాలి అంటే పరిశుద్ధాత్మ సహాయం కావాలి. హృదయాన్ని వాక్యంతో నింపుకొనుట వలన మనం ఏ పని చేయాల్సి వచ్చినా సరే వాక్యంపైనే ఆధారపడతాం. వాక్యమే క్రీస్తు. దయచేసి వాక్యం వినటానికి విసుక్కోవద్దు. విసుగు విధేయతను పాడు చేస్తుంది. విసుగుదల దేవునికి ఇష్టం లేదు. చెవిగలవాడు వినుగాక అన్నారు కదా, తినుగాక అంటారు కొందరు. వాక్యమును భుజించండి, హృదయంలో వాక్యము ఉండనివ్వండి. సమస్త విధములైన జ్ఞానముతో దేవుని వాక్యము మనం నింపుకుందాం, సమృద్ధిగా నింపుకుందాం. వాక్యమే చిరకాలము మనలను నడిపించునుగాక. ఆమేన్.